ప్రభు యొక్క మహాకృప వలన మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా ఈ వాట్సాప్ మెసేజ్లో కలుసుకున్నట నాకెంతో ఆశీర్వాదకరంగా ఉందని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును కాక. మీ దగ్గర బైబిల్ ఉంటే దగ్గర తీసి పెట్టుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి అంశం ఏమనగా విశ్వాస పోరాటము. పోరాటము ఇంగ్లీష్లో చెప్పాలంటే Struggles of Faith. మరి జీవితంలో అనేకమైన పోరాటాలు, సమస్యలు, అనేకమైన యుద్ధములు, శ్రమలు, అన్ని వ్యాధులు, అనేకమైనటువంటి అనుకోని సంగతులు కూడా మనం ఎదుర్కొంటున్నాం. ఇటువంటి పరిస్థితులలో మనము ప్రభునందు విశ్వాసం ఉంచాలా. శ్రమలలో, ఈ సమస్యల్లో ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప ఆయుధం ఏంటంటే విశ్వాసం అనేటువంటి ఆయుధం. ఈ ఆయుధం మనకు అభయం ఇస్తుంది. రెండవది, ఇటువంటి శ్రమలు మనకు వచ్చినప్పుడు యేసు వైపు మనం చూడాలి. Jesus is bigger than any other problem. యేసుక్రీస్తే మన సమస్యలన్నింటికీ ఆయన చాలా గొప్పవాడై ఉన్నాడు. ప్రతి సమస్యను ఆయన తీర్చగలడు. మూడవది, ప్రార్థనలో మనం కనిపెట్టాలి. ప్రస్తుతమందు మనం ఎదుర్కొన్నటువంటి యుద్ధమేమనగా, పోరాటం ఏంటంటే కరోనా అనేటువంటి పోరాటం. భారతదేశం కాదండి, ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఈ యుద్ధంలో ఉండి ఎంతోమంది ఆందోళన, కలవరం చెందుతున్నారు, పోరాటంలో ఉంటున్నారు. అనేక మంది వారి జీవితాలనే మరి పోగొట్టుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితులలో మనము ఒకటే ఆయుధం, విశ్వాసం అనేటువంటి ఆయుధమే మనకు అభయమిస్తుందని మనం జ్ఞాపకం చేసుకున్నాం. పౌలు తిమోతికి రాస్తూ మొదటి తిమోతి 6వ అధ్యాయము 12 వచనములో ఈ రీతిగా రాయబడింది: విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము. రెండు విషయాలు పౌలు తిమోతికి చెప్తున్నాడు. ఈ మాటలు మాట్లాడేటప్పుడు పౌలు యొక్క వయసు 70 సంవత్సరాలు ఉండవచ్చు. యవనస్తుడైనటువంటి ఈ తిమోతికి ఆయన మంచి విషయాలు రాశాడు.
విశ్వాస సంబంధమైన పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము. అనేక మందిని నిత్య జీవములోకి నడిపించమని పౌలు తిమోతితో రాస్తున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక పౌలు 4వ అధ్యాయము మొదటి 8 వచనాల్లో 4 విషయాలు రాయబడి ఉన్నది. నేను వచనాలు చదవను కానీ దాని గురించి చెప్తాను. మొదటిది ఏమనగా విశ్వాసంలో స్థిరత్వము, స్టెబిలిటీ ఇన్ ఫెయిత్. రెండవది మన పరిచర్యలో ఐక్యత కలిగి మనం సేవించాలి, పరిచర్య చేయవలసిన వారమై ఉంటున్నాం. మూడవది, ప్రభు మనకు అప్పగించినటువంటి పరిచర్యలో, సేవలో, పనిలో ప్యూరిటీ ఇన్ సర్వీస్, సేవలో పరిశుద్ధత కలిగి మనం జీవించాలి. నిత్యత్వంలో భద్రత ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే మన విశ్వాసంలో స్థిరంగా ఉండి, పరిచర్యలో ఐక్యత కలిగి, సేవలో పరిశుద్ధతను కలిగి మనం చేసినప్పుడు ప్రభు మనకిచ్చేటువంటి ఒక బహుమానం వచ్చేదంటే నిత్యత్వంలో మనకు భద్రత అనుగ్రహిస్తాడు. Security in eternity. ఇది చాలా ప్రాముఖ్యమైంది. ప్రభువు తన బిడ్డలకు అనుగ్రహించేటువంటి ఈ మంచి మరి బహుమానాన్ని మనం స్వీకరించవలసిన వారమై ఉంటున్నాము. పౌలు తన పత్రికలో రాస్తాడు, ఎఫెసీ రాసిన పత్రికలో, ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి విశ్వాసి కూడా ఒక సోల్జర్, ఒక సైనికుని వలె పనిచేయవలసిన వాడై ఉంటున్నాడు. సైనికుని వలె డిసిప్లిన్ కలిగి జీవించవలెను. సైనికుల వలె మనం పోరాడాల. సైనికుని వలె సర్వాంగ కవచాన్ని మనం ధరించుకొనాల. రెండవది సెలవిచ్చాడు, అథ్లెట్, జట్టు అయిన వాడు, దాసుని వలె మనం పరిచర్య చేయాల. మన పేరు పక్కన ఒక పేరు రాసుకున్నాను. ఆ పేరు ఏంటంటే బ్రాకెట్లో ఏమైనా రాసుకోవచ్చు, క్రీస్తు దాసుడు. నాలుగవది, విశ్వాసములో పోరాడి మన విజయాన్ని మనం పొందాలి. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. మరొకసారి బైబిల్లో నుంచి, బైబిల్ నందు విశ్వాసములో పోరాడి గెలిచిన వారిని కొంతమందిని మనం సందర్భములో జ్ఞాపకం చేసుకునవలసిన వారమై ఉంటున్నాం. మొదటి వారు ఎవరంటే మోషే. మోషే ఆయన ఇశ్రాయేలు ప్రజలను విమోచించుటకు ఆయన ఎంతగా పోరాడినాడో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
ఒక సంవత్సరం కాదు, 10 సంవత్సరాలు కాదు, 40 సంవత్సరాలు వారిని కనాను దేశమునకు ఆయన వారిని నడిపించాడు. ఈ పోరాటములో ఆయన గెలిచాడు. ఎర్ర సముద్రం అడ్డంగా వచ్చినప్పుడు దేవుడు ఆయన కర్రను వాడుకున్నాడు. రెండో వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకున్నాను ఎవరంటే అబ్రహాము. అబ్రహాము విశ్వాసములో పోరాడినాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడినాడు. అబ్రహామా, నీ దేశాన్ని వదిలిపెట్టు, నీ బంధువులు వదిలిపెట్టు, నేను చూపిస్తున్నటువంటి ఆ దేశానికి వెళ్ళమని చెప్పినప్పుడు ఈ విశ్వాస పోరాటంలో ఆయన విధేయుడై ప్రవర్తించినాడు. ఎక్కడికి పొమ్మంటే అక్కడికి వెళ్ళాడు, ఏం చేయమంటే అది చేశాడు. ఇంప్లిసిట్ ఒబీడియన్స్. ఆయన యొక్క విధేయత ఎంత గొప్పదో మనం జ్ఞాపకం చేసుకున్నాం. మోషే, అబ్రహాము. మూడవ వారు ఎవరంటే ఎస్తేరు. బైబిల్లో చాలా మంది ఉన్నారు, కానీ కొంతమందిని మాత్రమే నేను జ్ఞాపకం చేస్తున్నాను. నమ్మకముగా పోరాడినటువంటి సహోదరి, తన ప్రజలను రక్షించినటువంటి సహోదరి, ప్రార్థనతోనూ ఆమె ఉపవాస ప్రార్థనలతోనూ ఆమె తన యొక్క పనిని సాధించగలిగినది. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఫిలిప్పు రాస్తున్న పత్రికలో పౌలు మరి ఒక వ్యక్తిని గురించి రాస్తున్నాడు, ఎపఫ్రా. ఎపఫ్రా ప్రార్థనలో పోరాడుచున్నాడు. ఎపఫ్రా ఎవరనగా పౌలు యొక్క సేవలో ఆయన 3 సంవత్సరాలు ఎఫెసులో సేవ చేసినప్పుడు ఆయన సేవ వలన వాక్యమిని మారు మనసు పొందినటువంటి ఒక విశ్వాసి. ఆయన ఏ వాక్యం విన్నాడో, ఏ విశ్వాసం ఉంచినాడో అనేకులకు రక్షణ సువార్తను ప్రకటించి ఆయన ప్రార్థనలో పోరాడి 3 సంఘములు స్థాపించాడు. కొలొస్సయి సంఘము, హీరాపోలి సంఘము, తర్వాత లవొదికయ సంఘము. 3 సంఘాలను ఆయన స్థాపించాడు. మరి ఎపఫ్రా ప్రార్థనలో పోరాడినాడు. ఈరోజు కూడా దేవుని పరిచర్యలో మనం ఏం నేర్చుకోవాలంటే ప్రార్థనలో పోరాడవలెను. పౌలు అంటున్నాడు, ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం, నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను. 2వ తిమోతి 4వ అధ్యాయం 7వ వచనము, మంచి పోరాటం పోరాడి తిని, విశ్వాసమును కాపాడుకుంటేనే. నాలుగవది, నా పరుగును తుదముట్టించి తిని. Life is a race.
ఈ పరుగు పందెములో ఆయన గెలిచినాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభు అనుగ్రహించేటువంటి ఆ బహుమానము, నీతి కిరీటాన్ని ఆయన పొందినాడు. ఆయన మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరూ కూడా ఈ బహుమానం పొంది ఉన్నారు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆఖరున యేసుక్రీస్తుని గురించి మనం చూస్తాం. యేసుక్రీస్తు వారు శ్రమల పోరాటము, కల్వరి శిలువలో ఆయన పొందినటువంటి శ్రమలు, ఆయన సిలువ వేయబడక ముందు గెత్సెమనే తోటలో ఆయన ఎంతో తండ్రి శక్తివంతమైన ప్రార్థన చేశాడు. ఆయన చెమట బిందువులు రక్తముగా కారునంత వరకు ఆయన ప్రార్థన చేశాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. రక్షణ పోరాటంలో ఆయన గెలుపొంది శిలువలో తన కార్యాన్ని, రక్షణ కార్యాన్ని సమాప్తం చేశాడు. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడక ముందు మంచి ప్రార్థన చేశాడు. ఆయన తన కొరకు ప్రార్థన చేశాడు, తన పరిచర్య కొరకు ప్రార్థన చేశాడు. రెండవది, ఆయన శిష్యుల కొరకు ప్రార్థన చేశాడు. నీ కొరకు, నా కొరకు, ప్రతి విశ్వాసి కొరకు ఆయన ప్రార్థన చేశాడు. ప్రతి విశ్వాసి కొరకు ఆయన ఏమని ప్రార్థన చేశాడంటే, ప్రభువా, నీవు నాకు అనుగ్రహించిన వారందరూ కూడా నీ మహిమను చూడాలా, పరలోక మహిమలో నాతో కూడా ఉండాలా, ఆ మహిమను నాతో కూడా ఆనందించాల. The mind of Jesus, క్రీస్తు యొక్క మనస్తత్వం ఎటువంటిదంటే అందరూ కూడా పరలోక రాజ్యంలో ఆయనతో కూడా ఉండాలా, ఆయన యొక్క పరలోక రాజ్యం యొక్క అనుభవం, మహిమలు ఆయనతో కూడా పొందవాలని ఆయన కోరినాడు. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం విశ్వాస పోరాటము, Struggles in faith. అనేకమైన కష్టాలు, ఇబ్బందులు, బాధలు, శ్రమలు రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో మన గొప్ప దేవుడు మనకున్నాడు. ప్రభు మన ఈ పోరాటంలో మనకు విజయం అనుగ్రహిస్తాడు. మనం క్రీస్తు కొరకు సాక్ష్యంగా జీవించాలని ప్రభు ఈ వాక్యం ద్వారా మనలందరినీ కూడా హెచ్చరిస్తున్నాడు. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.